నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండింటిలో కూడా ఎమ్మెల్సీ ఎన్నికల వేడి కొనసాగుతుంది. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో 5 స్థానాలకి, తెలంగాణలో 5 స్థానాలకు కూడా సమయం ముంచుకొస్తుంది. సో ఇప్పుడు ఎమ్మెల్సీ అభ్యర్థులు ఎవరనే ఉత్కంఠ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉంది. సో ఇట్లాంటి సందర్భాల్లో 5 ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి, ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీలకు. సో ఇప్పుడు ఏపీలో చూస్తే టీడీపీ కూటమికి అసెంబ్లీలో 164 మంది ఎమ్మెల్యేల మద్దతు ఉంది. దాంతో సులువుగా 5 ఎమ్మెల్సీ సీట్లు కూడా ఆ పార్టీ ఖాతాలో పడబోతున్నట్టుగా స్పష్టం చేసుకోవచ్చు. అయితే కేవలం 11 మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నటువంటి వైసీపీ కనీసం పోటీ చేసే ఆలోచనకు కూడా సాహసించలేనటువంటి పరిస్థితిలో వైసీపీ కొట్టుమిట్టాడుతోంది. సో ఇప్పుడు దాంతో ఏపీలో ఈ నెల 10న నామినేషన్ దాఖలు చివరి రోజున కూటమి నుంచి అభ్యర్థులు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే కొందరు నామినేషన్లు కూడా వేసినటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తుంది. ఇక నామినేషన్ వేసినప్పటికి కూడా ఏకగ్రీవంగా ప్రకటించే అవకాశాలు దాదాపుగా ఖరారుగా చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు ఏపీ రాజకీయం అంత మజా ఏమీ లేదు. మరి ఇప్పుడు తెలంగాణ విషయం తీసుకుంటే ఇక్కడ తెలంగాణలోనే హాట్ టాపిక్ అవుతుంది. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు గత కొంతకాలంగా చర్చనీయాంశంగా అవుతున్నాయి. మరి ఇప్పుడు తెలంగాణలో సీన్ ఏపీ లాగా లేదు. ఇక్కడ బీఆర్ఎస్ కొంత బలంగా ఉంది ప్రతిపక్షంలో. మరోవైపు ఆ పార్టీ కనీసంగా ఒక్క సీట్ అయినా దక్కుతుంది. అయితే నిజానికి 2023 ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి 39 మంది ఎమ్మెల్యేలు గెలిచి వచ్చారు. కానీ సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే మరణించడంతో ఉప ఎన్నిక వచ్చి అక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీ సీట్ కోల్పోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. సో ఇప్పుడు మిగిలినటువంటి 38 మందిలో 10 మందిని కాంగ్రెస్ వైపు కాంగ్రెస్ పార్టీ లాగేసుకున్నటువంటి నేపథ్యం. దీంతో 28 మంది మాత్రమే ఇప్పుడు బీఆర్ఎస్కి ఎమ్మెల్యేల సంఖ్య ప్రస్తుతం మిగిలి ఉంది. ఇక మొత్తం 119 మంది ఎమ్మెల్యేల కోటా నుంచి 5 ఎమ్మెల్సీలు తీసుకుంటే ఖచ్చితంగా ఒక్కో ఎమ్మెల్సీ గెలవడానికి 24 మంది ఎమ్మెల్యేల మద్దతు అవసరం. మరి అట్లాంటి సందర్భాల్లో బీఆర్ఎస్కి 28 మంది ఉంటే ఒక్కరే తప్ప ఇద్దరు అసాధ్యపడదు అన్నది మాత్రం అందరూ చర్చించుకుంటున్నటువంటి విషయం. కానీ కేసీఆర్ ఈ విషయంలో ఒక మాస్టర్ స్కెచ్ని వేయబోతున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. తాజాగా ఎర్రవల్లి ఫామ్ హౌస్లో కూడా జరిగినటువంటి పార్టీ మీటింగ్లో సీనియర్లతో కూడా ఇదే విషయం మీద సీరియస్గా కొంత చర్చలు జరిపినట్టుగా తెలుస్తుంది. సో ఆ మీటింగ్ సారాంశం ఎండ్ చూస్తే కనుక మీటింగ్ అయిపోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ 6వ సీటుకు పోటీ చేసే అంశం మీద ఖచ్చితంగా పోటీ పెట్టాలని కేసీఆర్ బలంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇదే మీటింగ్లో కేటీఆర్, హరీష్ రావు, కవిత, తలసాని శ్రీనివాస్ యాదవ్, పువ్వాడ అజయ్ కుమార్ ఇట్లా కీలకమైనటువంటి మాజీ మంత్రులందరూ కూడా పాల్గొన్నారు భేటీలో. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నుంచి రెండో అభ్యర్థిని ఖచ్చితంగా పోటీకి పెట్టాలన్నది కొంత కేసీఆర్ ఆలోచనగా పార్టీ సీనియర్లతో ఆయన పంచుకున్నట్టుగా కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఈ విధంగా చేయడానికి చాలా లెక్కలు ఉన్నాయని కూడా తెలుస్తోంది. బీఆర్ఎస్ నుంచి 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వెళ్ళినా కూడా వారు టెక్నికల్గా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలే కాబట్టి అందువల్ల బీఆర్ఎస్ పార్టీ ఇద్దరు అభ్యర్థులను కూడా పోటీ పెట్టి విప్ జారీ చేయాలని కూడా చూస్తోందనే అంశం మీద కొంత తెలుస్తోంది. సో ఇప్పుడు విప్ జారీతో 10 మంది ఎమ్మెల్యేలు కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ అభ్యర్థికి ఓటు వేయాల్సి ఉంటుంది. ఒకవేళ లేకపోతే దాన్ని సాకుగా చూపించి వారి సభ్యత్వం మీద అనర్హత వేటు వేయించేందుకు బీఆర్ఎస్ ఎంతో తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తోంది. ఆ దిశగా అవకాశం ఉందని కూడా నిపుణులు చెప్తున్నారు. ఇంకోవైపు చూస్తే 10 మంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల మద్దతు కూడా కాంగ్రెస్కు దక్కకుండా చేయడం కూడా వ్యూహాత్మకమైనటువంటి ఒక రాజకీయ ఎత్తుగడగా కేసీఆర్ తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు 10 మంది ఎమ్మెల్యేలు తగ్గితే అప్పుడు కాంగ్రెస్ నించోబెట్టే 4వ ఎమ్మెల్సీ అభ్యర్థికి ఓట్లు తగ్గే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది. దీంతో కాంగ్రెస్ పార్టీ ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంటుంది 4వ ఎమ్మెల్సీ స్థానంలో. అంటే ఇప్పుడు 5 ఎమ్మెల్సీల్లో 4 కాంగ్రెస్కి పోతున్నాయి, ఒకటి కొంత బీఆర్ఎస్కు దక్కుతోంది. సో ఇప్పుడు ఆ 4వ ఎమ్మెల్సీ అభ్యర్థి అది కమ్యూనిస్టు సిపిఐ అయినా కాంగ్రెస్ అయినా ఒక ఎమ్మెల్సీ మీద ఎఫెక్ట్ పడబోతోంది. సో ఈ విధంగా 5 ఎమ్మెల్సీలు ఖాళీలు ఉంటే 6వ అభ్యర్థి నిలబెట్టడం ద్వారా పొలిటికల్గా కొంత టెన్షన్ క్రియేట్ చేయటం, మరోవైపు 10 మంది ఎవరైతే కూడా కాంగ్రెస్లోకి వెళ్ళారో వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వీలైతే ఆ సీట్ను గెలుచుకొని కొంత సత్తా చాటాలని కూడా బీఆర్ఎస్ పార్టీ చూస్తున్నట్టుగా స్పష్టంగా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ను వీడినటువంటి వారి మీద అనర్హత వేటు వేసేందుకు కూడా పూర్తి ఆధారాలు తీసుకునేందుకు కూడా ఈ ఎన్నిక ఒక అస్త్రంగా ఉపయోగపడుతుందని కూడా కేసీఆర్ భావిస్తున్నారు. ఈ నెల 20న తెలంగాణలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతున్నాయి. అదే రోజున ఫలితాలు ప్రకటిస్తారు. ఇక బీఆర్ఎస్ నుంచి రెండో అభ్యర్థిగా మాజీ ఐపీఎస్ అధికారిగా ఉన్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నించోబెట్టే అవకాశం ఉన్నట్టుగా కొంత బీఆర్ఎస్ పార్టీ నుంచి సమాచారం అయితే అందుతుంది. ఇక బడుగు వర్గాలకు చెందినటువంటి వారిని నించోబెట్టడం ద్వారా మరో వ్యూహంగా కూడా కేసీఆర్ కొంత వ్యూహాత్మకంగానే ఆయన్ని కొంత ముందు పెడుతున్నట్టు తెలుస్తుంది. చూడబోతే తెలంగాణలో ఎమ్మెల్సీ ఎన్నికలు ఖచ్చితంగా ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికలు అయితే భవిష్యత్తులో కాక పుట్టించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కేసీఆర్ భారీ వ్యూహంతో కాంగ్రెస్ పార్టీకి దెబ్బ కొట్టే వ్యూహంగా స్పష్టంగా ఆయనైతే భావిస్తున్నారు. మరి నిజంగానే కేసీఆర్ భావించినట్టుగా కాంగ్రెస్ పార్టీకి దెబ్బ తగులుతుందా లేదా ఎమ్మెల్సీ ఎన్నికల్లో? మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.